సో ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు పిండి కలిపే విధానం అయితే చూపిస్తాను. సో ఏది ఎంత క్వాంటిటీ కలుపుకోవాలి ఏందనేది. ఇది వచ్చేసి తవుడు. సో మినిమం మీరు ఫోర్ ఫోర్ ఫీడర్స్ తీసుకుంటారు అనుకోండి నా దగ్గర, మీరు వచ్చేసి హాఫ్ కేజీ తవుడు తీసుకోవాలి. జస్ట్ నేను ఎగ్జామ్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా, మరీ అంత అయితే వాడట్లేదు ఇప్పుడు. జస్ట్ ఒక హాఫ్ కేజీ తవుడు, ఇది వచ్చేసి హాఫ్ కేజీ బియ్యం పిండి. మామూలుగా ఇంట్లో ఉంటాయి కదా బియ్యం, ఆ బియ్యం వచ్చేసి పిండి పట్టించుకుంటే సరిపోతుంది. ఇంకోటి గోధుమ పిండి. గోధుమ పిండి ఎప్పుడే కానీ హాఫ్ కేజీ బి తవుడు హాఫ్ కేజీ బియ్యం పిండి వేస్తే గోధుమ పిండి మాత్రం పావు కిలో మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోరు అనుకోండి మొత్తం టైట్గా అయిపోతుంది పిండి అనేది, మరీ హార్డ్గా అయిపోతుంది. సో కాబట్టి కొంచెం మాత్రమే వేసుకోవాలి, పావు కిలో మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫస్ట్ ఇదైతే బాగా కలుపుకోవాలి ఈ పిండి కాడికి. కొద్దిమంది మైదా పిండి, గోధుమ పిండి ఏమేమో కలుపుతారు. నేను ఇన్నిసార్లు చెప్పంగా కూడా మళ్ళీ అదే విధంగా కలుపుతారు. కానీ అది కలపకండి. నేను ఏదైతే చూపిస్తున్నానో అది క్లారిటీగా చూడండి, మీరు వీడియోలో చూసి క్లియర్గా కలుపుకోండి, సేమ్ నేను చెప్పిన క్వాంటిటీతో. నా దగ్గర అయితే అరటి పండ్లు వచ్చేసి తక్కువ ఉన్నాయి. కాకపోతే మీరు మినిమం హాఫ్ కేజీ నేను చెప్పినా కదా, ఆ క్వాంటిటీకి వచ్చేసి మినిమం మీరు ఫోర్ టు ఫైవ్ అరటి అరటి పళ్ళు అయితే ఖచ్చితంగా నాలుగు కానీ ఐదు కానీ ఖచ్చితంగా మీరు వేయాలి దాంట్లో పిండిలో. ప్రజెంట్ నా దగ్గర రెండే ఉన్నాయి కాబట్టి రెండే వేస్తున్నా. రెండు వేసిన పడ పడతాయని అంటే పడతాయి చెప్పలేము. కాకపోతే మనం కలిపే విధానం అయితే ఖచ్చితంగా నాలుగు కానీ ఐదు కానీ వేసుకోవాలి ఖచ్చితంగా. బాగా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకొని, మరీ ఎక్కువగా వేసుకోకండి వాటరు, మరీ జోరుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మీడియం ఉండాలి పిండి అనేది.
పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి, మరీ స్మూత్గా ఉండకూడదు, మరీ హార్డ్గా ఉండకూడదు. సో జస్ట్ ఇట్లా అంటే ఈ విధంగా ఉండాలి. వాటర్లో కరిగిపోయిందో తొందరనే మనకు కరిగిపోతుంది అనమాట, మరీ హార్డ్గా కలుపుకోకూడదు. ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పినా కదా, మొబైల్ నెంబర్ పైన స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆల్ ఇండియా వైజ్ డెలివరీ ఉంటుంది మనకు. సో ఇండియాలో ఎక్కడికున్నా సరే, మనం ఏ విలేజ్లో ఉన్నా సరే మనమైతే అక్కడికైతే పంపిస్తాం పార్సల్. సో ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, అమౌంట్ అనేది ఖచ్చితంగా ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది. ఈ విధంగా అయితే పిండి పెట్టుకోవాలి, మరీ ఎక్కువగా పెట్టకూడదు పిండి. జస్ట్ ఫీడర్ పైన జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది పిండి మనకు. నెక్స్ట్ వచ్చేసి పాపప్స్, ఇవి వచ్చేసి పాపప్స్ మనకు లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ షాప్లో దొరుకుతాయి. టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. మామూలుగా మనం బర్త్డే ఫంక్షన్లలో, మ్యారేజ్లలో యూజ్ చేస్తారు ఈ పాపప్స్ వచ్చేసి. ఇవి ఒక్కో దానికి వచ్చేసి ఉక్కుకు వచ్చేసి టూ టూ పాపప్స్ అయితే పెట్టుకోవాలి. ఇవి పెట్టుకునే బదులు కొద్దిమంది పర్మనెంట్ పెట్టవచ్చు కదా అని అంటారు. పర్మనెంట్ వాటికి అంత రిజల్ట్ ఉండదు దీంతో పోలిస్తే. సో కాబట్టి ఇవే నేనైతే ప్రిఫర్ చేసేది మీకైతే. ఇన్ కేస్ ఎవరికైనా పర్మనెంట్ కావాలంటే కూడా కట్టిస్తాను, అది కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది. అట్లా కావాలంటే కూడా కట్టిస్తాను మీకు. ఈ విధంగా పెట్టి జస్ట్ పిండి పైన ఈ విధంగా పడుకోబెట్టాలి కుక్కుని పాపప్స్తో పాటు పెట్టి దీనిపైన కొద్దిగా పిండి పెట్టాలి. ఇది వాటర్లో త్రో చేస్తే మనం ఊడిపోకుండా పాపప్స్ అనేది. ఇదే విధంగా మూత మిగతా మూడింటికి కూడా పెట్టుకుందాం మనం. మూడింటికి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వాటర్లో త్రో చేద్దాం చూడండి. ఫ్రెండ్స్, విసిరేసినప్పుడు జాగ్రత్త, చేతు తెగే అవకాశం ఉంటుంది, కొంచెం బరువు ఉంటుంది కాబట్టి చూసి మీకు ఎట్లా వీలైతే అట్లా దూరం విసిరేస్తే ఆ విధంగా విసిరేసుకోవచ్చు మీరు. నేనైతే మామూలుగానే విసిరేస్తా. ఆ విధంగా విసిరేసిన తర్వాత పెట్టి దీనికి ఏదన్నా ఒక రాయి పెట్టండి, ఇక్కడ వెళ్ళకూడదు. ఈ విధంగా పెట్టుకుని ఫిష్ పడింది అనుకోండి, డబ్బా అనేది ఈ విధంగా తిరుగుతుంది మీకు డబ్బా అనేది. ఆ తిరిగినప్పుడు మాత్రమే పట్టుకోవాలి, తిరగక ముందుకు పట్టుకుంటే ఫిష్ ఫిష్ లేనట్టు మీకు. దానికి డబ్బా తిరిగితేనే చేప పడ్డదని అర్థం మీకు. సో ఓకేనా? సో చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం ముగ్గురం అయితే వచ్చినామని చెప్తే కదా, శివ, వెంకటేష్. సో చూడాలి ఎన్ని ఫిషెస్ పడతాయి ఏంటనేది మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ చేప పడింది ఏమో చూద్దాం. అంటే మంచి సైజు ఉంది, కేజీన్నర సైజు. ఉక్కు సౌండ్ ఎలా అయింది చూడండి, కే కేజీన్నర అట్లా ఉంటుంది సైజు. ఉక్కు మాత్రం నోట్లయింది, పైన ఏం కాలేదు, నోట్లయింది కరెక్ట్గా. ఓకే, దీన్ని చికెన్ వేసేద్దాం. ఉక్కు జాగ్రత్త తీసుకునాలి, దాని గారినంటే మనకు కూడా బ్లడ్ కారుతుంది జాగ్రత్త పడకపోతే. ఓకే, నెక్స్ట్ టైం పడుతుంది చూద్దాం మరి. సైజు బాగుంది.
ఫ్రెండ్స్ హుక్ అయితే ఫుల్ స్టాండర్డ్గా అయింది, పోయే ఛాన్స్ లేదు దీనికి. నోట్లో అయిపోయింది హుక్ డైరెక్ట్. వీడియోల మధ్యలో ఏం మాట్లాడదు, అర్థమైందా? కిందికి.
సో ఫ్రెండ్స్, పార్ట్ టూలో చూద్దాం వీడియో, ఎందుకంటే వీడియో ఫుల్ లెంత్ ఎక్కువైంది. అప్పటిదాకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. పార్ట్ టూలో కలుసుకుందాం.